Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే ఒక పవర్ఫుల్ వార్త అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ వార్త చెప్పుకున్న తర్వాత మీ చేతిలో డబ్బులు అనేవి మీకు అవసరమైన కోరుకున్న డబ్బు అనేది చేరుతుంది. అంత సూపర్ పవర్ మ్యాజికల్ వర్డ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ వర్డ్ ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి, అది ఎలా మనకు ఉపయోగకరంగా ఉంటుంది అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఆ వార్త చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనం నార్మల్గా డబ్బులు కావాలన్నా ఏదైనా సరే ఒక్కొక్క అవసరాలకి ఒక్కొక్క స్విచ్ బోర్డు ఉంటుందని మనం చాలా వీడియోస్లో అనేది చెప్పుకున్నాం కదా. మన ఛానల్లో ఎక్కువగా స్విచ్ బోర్డ్స్ కానివ్వండి, మ్యాజికల్ నెంబర్స్ కానివ్వండి, ఇట్లాంటి లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ అంతా కూడా ఎక్కువ డబ్బు కోసం, మనకున్న ఆర్థిక కష్టాలు తీరడం కోసం మనం ఉపయోగిస్తూ చెప్పుకుంటూ ఉన్నాము. అలాంటి మనం మనీ కోసం చెప్పుకునే ఒక అద్భుతమైన స్విచ్ బోర్డ్ అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నానండి. ప్రతిరోజు కూడా ఒక 2 నుంచి 5 నిమిషాల వరకు మీరు ఈ యొక్క స్విచ్ వర్డ్ చెప్పుకున్నప్పుడు మీకు డబ్బు కొదవ అనేది ఉండదండి. మీరు కోరుకున్న డబ్బు ఏదో ఒక విధంగా వస్తుంది. మీరు వ్యాపారం చేసేవాళ్ళైతే అధిక లాభాలు వస్తాయి. అలాగే ఉద్యోగం చేసే వాళ్ళైతే ఎక్కువ ఇంక్రిమెంట్లు, ఏదో ఒక ధన ఆదాయం కలిగించే సోర్స్ అనేది కూడా కలుగుతుందన్నమాట. మొత్తానికి మనకు ఒక పాజిటివ్ వైబ్ కలుగుతుంది. మనం ఇంకా ఈ పూర్తిగా లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ కాబట్టి ఎలాంటి కట్టుబాట్లు అనేది లేదు. స్నానం చేసే చెప్పుకోవాలి, నాన్ వెజ్ తిని చెప్పుకోకూడదా, ఇలాంటి అనుమానాలు ఏమీ లేదు. ఎప్పుడైనా ఎవరైనా ఏ మతం వాళ్ళైనా ఎవరైనా కూడా హ్యాపీగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఈ స్విచ్ వర్డ్స్ సంగతి తెలిసిందే, చాలా వీడియోస్లో మనం చెప్పుకునే ఉన్నాము. స్విచ్ వర్డ్స్ అనేవి మన సంస్కృతంలో, తెలుగులో మంత్రాలు, పూజలు, ఇట్లా వ్రతాలు, ఇంకా ఏదైనా పరిహారాలు వల్ల మనం ఎలా పాటిస్తూ ఫలితం అనేది పొందుతూ ఉంటామో, ఇంగ్లీష్ వాళ్ళు కూడా ఈ స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ ఇలాంటి మెథడ్స్ అనేవి వాళ్ళు ఎక్కువగా నమ్ముతూ ఫాలో అవుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళు ఉపయోగించే అద్భుతమైన స్విచ్ వర్డ్స్ కొన్ని పవర్ఫుల్ స్విచ్ వర్డ్స్ అనేవి ఉంటాయి. అలాంటి స్విచ్ వర్డ్ అన్నమాట ఇది. ఈ స్విచ్ వర్డ్స్ అన్నీ కూడా ఇంగ్లీష్లోనే చెప్పాల్సి ఉంటుందండి. అంటే ఏ భాష మార్చి చెప్పుకోవటం, మనం లాంగ్వేజ్ అనేది మార్చి అనేది చెప్పుకోకుండా ఇంగ్లీష్లో ఉన్న వార్తల్ని ఇంగ్లీష్లోనే చెప్పుకోవాలి. అంతేకాకుండా వీటికి అర్థం తెలిసి చెప్పుకున్నా తెలియక చెప్పుకున్నా వాటికి ఎలాంటి ఫలితం వస్తుందో తప్పకుండా మనకు లభిస్తుందన్నమాట. కాబట్టి ఎలాంటి కట్టుబాట్లు లేకుండా మనం ఒక 5 నిమిషాలు ఒక రోజుకి కేటాయించి మనకు కావలసిన డబ్బుని మనకు దగ్గరికి వశం చేసుకోవచ్చు. అలాగే మనకు ఎక్కువ ధన ఆదాయం కల్పించే శక్తి అనేది మనం పెంచుకునే ఒక సూపర్ స్విచ్ వర్డ్ అన్నమాట. ఇక ఈ స్విచ్ వర్డ్ మనం చెప్పుకోవటానికి ఒకే ఒక నియమం, అదేంటి అంటే మన మైండ్ అనేది పాజిటివ్గా ఉండాలండి. ఏదైనా సరే పాజిటివ్ థింకింగ్గా ఆలోచిస్తూ అది చెప్పుకున్నప్పుడు మన లోతు మనసులో నాటుకుపోయి అది జరిగేదానికి మన ఈ ప్రపంచ శక్తి మనకు ఎంతగానో సహాయపడుతుందన్నమాట ఈ విశ్వం. కాబట్టి మన మైండ్ అనేది ఫ్రెష్గా ఉంచుకోవాలి. కొద్దిగా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు మనకు పీస్ఫుల్గా ఉండేలా మీరు చూసుకోండి. ఎవరో లేకుండా ఏదో చెప్పేసుకున్నామా వెళ్ళిపోయామా అన్నట్టు కాకుండా చెప్పుకున్నదే ప్రశాంతంగా మీరు ఒక పాజిటివ్ మైండ్లో మీకు ఆ డబ్బు వస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో, ధనం అనేది వచ్చినప్పుడు ఎంత పాజిటివ్గా మీరు రియాక్ట్ అవుతారో ఆ యొక్క మనస్తత్వంతో ఉండి మీరు చెప్పుకోవాలన్నమాట. ఇక ఆ స్విచ్ బోర్డు ఏంటి చెప్పుకోదగింది, అది ఇప్పుడు ఒకవేళ ఒక 10 నిమిషాలు చెప్పుకోవాలని మీరు అనుకున్నారనుకోండి, ఒక 5 నిమిషాలు మీకు ఉదయాన్నే సమయం ఉంది, అలాంటప్పుడు చెప్పుకోండి. మళ్ళీ మధ్యాహ్నం ఎప్పుడైనా టైం ఉంది, ఇంట్లో ఆడవాళ్ళకైతే ఉంటుంది, వర్క్ చేసే వాళ్ళకి సాయంత్రం ఉంటుంది కాబట్టి ఒక 5 నిమిషాలు చెప్పుకోవచ్చు. ఇట్లాగా మేము అప్పుడు ఒక 3 నిమిషాలు, అప్పుడు ఒక 5 నిమిషాలు అలా చెప్పుకుంటామంటే తప్పకుండా చెప్పుకోవచ్చు అండి. మనం ఎప్పుడు ఎలా చెప్పుకున్నా మన మైండ్ అనేది పాజిటివ్నెస్లో అనే ఉంచుకునే విధంగా అనేది ఉంచుకోవాలన్నమాట. ఇక ఆ స్విచ్ వర్డ్ ఏంటి, మనకు పవర్ఫుల్ ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే స్క్రీన్ మీద కూడా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే popup tremendous count somehow now, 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 popup tremendous count somehow now. ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు వీలైనంత వరకు ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు అనేది చెప్పుకొని మీకున్న కోరికలు, మీకున్న ఇష్టాలు అవన్నీ కూడా తీర్చుకోవాలి. మనకు కావాల్సిన కోరికలు తీరటానికి, మనం అనుకున్నది సాధించడానికి, మన వ్యాపారం బాగా అవ్వాలి, మనకు చేసే పని సక్సెస్ అవ్వాలనుకోవటానికి మన వంతు కృషి అనేది మనం చేస్తూ ఉంటామండి. వీటితో పాటుగా కొన్ని కొన్ని సార్లు ఏంటంటే ఎంతగా కష్టపడినా కూడా మనకు లక్ అనేది చేరకుండా మనం అనుకున్నది జరగకుండా పోతుంది. అలాంటప్పుడు ఇలాంటి స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్, ఈ యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ అన్నీ ఉపయోగించిన దానివల్ల లక్ అనేది మనకి చేరుతుందన్నమాట. మనం ప్రతిరోజు కూడా ఎంతో కొంత సమయాన్ని వృధా చేస్తూ ఉంటాం, ఫోన్లు చూస్తూనో లేకపోతే ఎవరితోనో మాట్లాడుతూనో టీవీ చూస్తూనో. అలాంటి ఒక 5 నిమిషాల్ని మనం మన కోసంగా ఉపయోగించుకొని ఇలాంటి స్విచ్ వర్డ్స్ అనేవి చెప్పుకున్నప్పుడు మనకు లక్ అనేది కలిసి వచ్చి ఈ ప్రపంచ శక్తి మనం ఏదైతే కోరుకుంటామో అది మనకు అందజేస్తుందండి. మనం పెద్దగా ఈ స్విచ్ వర్డ్స్ చెప్పుకోవటానికి ఏదో డబ్బు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు, ఏదో ఒక పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. మనం కొంత సమయాన్ని, మనకు దొరికిన సమయాన్ని కొంత కేటాయించి నమ్మకం అనే ఒక పెట్టుబడి పెట్టి తప్పకుండా ప్రయత్నించి కృషి చేసినప్పుడు దానికి తగ్గ ఫలితం తప్పకుండా మనం నమ్ముకున్న దైవం ఈ ప్రపంచ శక్తి మనకు అందజేస్తుందండి. కాబట్టి తప్పకుండా ఈ స్విచ్ వర్డ్స్ అనేవి వాడి మీరు లక్ అనేది చేర్చుకొని డబ్బుల పరంగా మీరు మంచి అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ కోరికలు తీరాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.